T F C spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం రాశి ఫలాలు పరిశీలిద్దాం. Makara Rasi. మరి ఈ Makara Rasi వారు అధికంగా ఇక్కడ మెయిన్ ఇప్పుడు జరుగుతున్నటువంటి ఎలక్షన్ పోరాటంలో మెయిన్ క్యాండిడేట్స్ Makara Rasi వాళ్ళు ఉన్నారు. చాలా మెయిన్ క్యాండిడేట్ ఆయన. మరి దాని ద్వారా ఆయన ముఖ్యమంత్రి అవుతాడా కాకపోతాడా అనేటటువంటిది తేల్చాల్సినటువంటి అవసరం ఉంది. ఈ Makara Rasi వాళ్ళకి గోచారరీత్యా మరి పంచమ స్థితిగతుడైనటువంటి గురుగ్రహ ప్రభావం వలన అధికమైనటువంటి శుభ ఫలితాలను వీళ్ళు పొందడానికి అవకాశాలు ఉన్నాయి. అయితే పక్కన ఏలినాటి శని ప్రభావం వీళ్ళు పీక్కు తింటూ ఉంటుంది. కాబట్టి ఇంట్లో ఏదో ఒక విధమైనటువంటి మనస్తాపము, మనశ్శాంతి కోల్పోవడం ఇవన్నీ జరుగుతాయి. మనం దేన్ని నమ్మాలో మనకు తెలీదు, దేన్ని నమ్మకూడదో మీకు తెలీదు. ఆ పెద్దలకి ఎందో గౌరవించాలి అనేటటువంటి మనసులో ఉన్నప్పటికీ కూడా గౌరవించ ఏంటో తెలియదు అనమాట. ముందు బుద్ధి మందగమనంతో మీకు ఏలినాటి శని సమయంలో ప్రవర్తిస్తారనమాట. దాని ద్వారా నష్టపోవడానికి అవకాశాలు ఉంటాయి. ఇక వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల దగ్గరికి వచ్చేసరికి వీళ్ళు చక్కగా స్టాండర్డైజేషన్, టెంపరీగా ఈ యొక్క కన్సాలిడేటెడ్ పేతో చేస్తున్నటువంటి వాళ్ళ ఉద్యోగాలన్నీ కూడా స్టాండర్డ్ అవుతాయి, పర్మనెంట్ అవుతాయి. మరి ప్రమోషన్స్ అనేటటువంటిది ఈ యొక్క Makara Rasi వాళ్ళకి బ్రహ్మాండంగా వస్తుంది. ఇంతవరకు ప్రమోషన్స్ లేనటువంటి వాళ్ళు ఇప్పుడు ప్రమోషన్స్ వస్తాయి. లోన్స్ తీసుకుని కట్టలేకపోతున్నటువంటి వాళ్ళంతా కూడా అవలీలగా కట్టడం జరుగుతాయి. ఇంతవరకు బంధువుల పేర్ల మీద మీ యొక్క శాలరీ సర్టిఫికేట్స్ ఉన్నాయి కాబట్టి Makara Rasi వాళ్ళంతా కూడా మీ అత్తగారులకి, మీ మామగారులకి, మీ బావమరుదులకి ఇలాంటి వాళ్ళందరికీ కూడా మీరు లోన్లు ఇవ్వడం జరిగింది. మరి వాళ్ళు మీకు సరైన ఇన్ టైం ఏదో రెండు మూడు నెలలు కట్టేసి ఆ తర్వాత కట్టకపోవడం వల్ల మీరందరూ కూడా అరే మేము నష్టపోయాము అనేటటువంటి భావనతో, ఆ భావనంతా కూడా మీరు వాళ్ళ మీద ఏం చేయలేక మీ భార్యల మీద మీరు చూపించుకునేటటువంటి అవకాశాలు ఉంటాయి. అలాగే కోర్టు సంబంధమైనటువంటి వ్యవహారాలు ఏవైతే ఉన్నాయో అటువంటి వాళ్ళందరికీ కూడా కోర్టులో మీకు అనుకూలమైనటువంటి తీర్పు రావడానికి అవకాశాలు ఉన్నాయి. ఆరోగ్యం కూడా ఎంతవరకు బాగాలేనటువంటి వాళ్ళంతా కూడా అద్భుతమైనటువంటి ఆరోగ్యం మీకు కలగడానికి అవకాశాలు ఉంటాయి. ఇక ఈ Makara Rasi వాళ్ళకి అన్ని విషయాలలో కూడా మీకు అద్భుతమైనటువంటి రాబడి, అదృష్టము వెతుక్కుంటూ వస్తుంది. ఈ రాశిలో ఉన్నటువంటి వాళ్ళు, ఈ లగ్నంలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళు ఆఫ్టర్ ఆల్ ఎమ్మెల్యేలు, ఎంపీలుగా కాకుండా ముఖ్యమంత్రులు అవడానికి అవకాశం ఉంది. అంటే ఒక రాష్ట్రానికి ఒక ముఖ్యమంత్రి కదంటే మొత్తం మన రాష్ట్రం అని కాదు, మొత్తం దేశవ్యాప్తంగా ఎక్కువ సెలెక్ట్ అయ్యేటటువంటి వాళ్ళు Makara రాశిలో కూడా ఉన్నారు. అంటే అంత అద్భుతంగా మీ జాతకం ఉంది. అయితే మాకేం కనబట్టలేదండి, మేము బాధపడుతున్నాం అనేటటువంటి వాళ్ళు ఎక్కువ కష్టపడాలన్నమాట. కాబట్టి ఈ యొక్క ఇమాజినేషన్తో మీరు ఉన్నటువంటి వాళ్ళు ఇప్పుడు ప్రాక్టికల్గా మీరు తయారవుతారు. ఇక ఈ రెమెడీస్ దగ్గరికి వచ్చేసరికి మనకి ఏంటండి అని అంటే మనకి రాహు, రాహుకు బ్రహ్మాండంగా ఉన్నాడు మనకి. ఏ తర్వాత శని, తర్వాత మనం శుక్రుడు, ఈ మూడు గ్రహాల్ని మనం తీసుకొని అందులో శుక్రుడు కొద్దిగా జపము, ఆ తర్వాత శనికి కొద్దిగా జపము, మీరు ఇళ్లలోనే చేసుకోండి. రాహు కొద్దిగా జపము. అయితే ఈ మహాలక్ష్మికి ఓం మహాలక్ష్మి నమః అనేటటువంటి మహామంత్రంతో అర్చన చేసుకోండి. శుక్రవారం నాడు కుంకుమార్చన చేసుకోండి. ఆ తర్వాత ఈ యొక్క శని కోసం ఏలినాటి శని జరుగుతుంది కదా మీకు, అందుకని శని జపం చేసుకోవాలి, శని స్తోత్రాలు చదువుకోవాలి. శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మణులకి దానం చేయాలా. నల్లని వస్త్రాల నుంచి ఉదయం శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి. ఆ తర్వాత నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణ చేసుకుంటూ నువ్వుల నూనెతో శనీశ్వరుడి పైన అభిషేకం చేయండి. ఈ విధంగా చేస్తే చాలా బాగుంటుంది, మీకు ఇంకా బాగా కలిసి వస్తుంది.